ఆదేశాల మేరకు మార్చి 12వ తేదీన జరుప తలపెట్టిన విద్యార్థులకి ఫీజు పోరుబాట కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు అమలాపురం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో పెద్దలందరి సమక్షంలో పోస్టల్ కార్యక్రమం రిలీజ్ చేయడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశము, ఏదైతే కూటమి నాయకులు ఉన్నారో వారి ఎన్నికలలో ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉందో, నిరుద్యోగులకి ఈ రాష్ట్రంలో 20 లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తామని, అదేవిధంగా ఉద్యోగాలు లేకపోతే కనుక నిరుద్యోగ భృతి కింద 3,000 రూపాయలు కల్పిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, వచ్చి సుమారు 9 నెలలు పూర్తిగా వస్తుంది. ఇప్పటి వరకు కూడా ఏ విధమైనటువంటి నిరుద్యోగ భృతి కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, విద్యార్థులకి ఇవ్వవలసిన బకాయిలు కానీ ఏ విధమైనటువంటి కార్యక్రమాన్ని చేసిన పాపాన పోలేదు. మరి బడ్జెట్లో కూడా ప్రవేశపెట్టారు. బడ్జెట్లో కూడా ఎక్కడా కూడా నిరుద్యోగుల గురించి ఊసే లేదు. 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తానన్నారు. ప్రతి సంవత్సరము జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని చెప్పేసి నారా లోకేష్ గారు మాట్లాడారు. ఒకవేళ జాబ్ క్యాలెండర్ కనుక మేము ప్రవేశపెట్టకపోతే కాలర్ పట్టుకుని నిలదీయమని చెప్పేసి నారా లోకేష్ గారు ఆ రోజు మాట్లాడిన మాటలు. మరి ఈరోజు బడ్జెట్లో ప్రవేశపెడతారని అందరూ కూడా విద్యార్థులందరూ కూడా ఎదురు చూశారు. బడ్జెట్లో నిరాశ ఎదురైంది. ఎక్కడక్కడ నిరుద్యోగ భృతికి సంబంధించిన అంశం లేదు. బడ్జెట్లో ఉద్యోగాల కల్పన గురించి మాట్లాడిన అంశం లేదు. దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు ఈ అంశాన్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులందరి కోసము, వారి భవిష్యత్తు కోసము ఒక బృహత్కరమైనటువంటి కార్యక్రమం రూపొందించడం జరిగింది. ఆ కార్యక్రమం రేపు ఫీజు పోరు బాట. ఆ కార్యక్రమాన్ని ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి విద్యార్థి విభాగాలు, అదేవిధంగా విద్యార్థి నాయకులు, పార్టీ నాయకులందరూ కూడా రేపు 12వ తారీఖున ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేస్తారని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటూ, మరో ముఖ్యమైన అంశం, మెడికల్ కాలేజీల్లో ముఖ్యంగా ఎస్సీ విద్యార్థులు చదువుకోవాలంటే కోట్లాది రూపాయలు కట్టవలసినటువంటి పరిస్థితి. మరి మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ పరంగా అయితే కనుక మాకు రావాల్సినటువంటి వాటా వస్తుంది. పేద విద్యార్థులు, ఎస్సీ విద్యార్థులు, బీసీ విద్యార్థులు ఉచితంగా ఎంబీబీఎస్ చేయటానికి అవకాశం ఉంటుంది. అటువంటి కాలేజీల్ని మరి జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో 17 కాలేజీలు తీసుకొచ్చి ఇంకో 11 కాలేజీలను తీసుకొచ్చినప్పుడు ఆ 11 కాలేజీలను కూడా ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం పీపీపీ ఆ కార్యక్రమంలో ఆ సామర్థ్యం మీద నిర్వహిస్తామని చెప్తున్నారు. అంటే పీపీపీ అంటే పబ్లిక్ ప్రైవేటు పార్ట్నర్షిప్ కార్యక్రమం చేస్తున్నారు. ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి మెడికల్ కాలేజీలు వెళ్తే గనుక మరి మాలాంటి ఎస్సీ విద్యార్థులు కానీ, పేద విద్యార్థులు కానీ, అట్టడుగు వర్గాల్లో ఉన్నటువంటి కానీ, లేకపోతే ఉన్నత వర్గాల్లో ఉన్నటువంటి పేద విద్యార్థులు కోట్లాది రూపాయలెట్టి ఎంబీబీఎస్ సీట్లు తెచ్చుకునే పరిస్థితి లేదు. దాని గురించి ఖచ్చితంగా పీపీపీ విధానాన్ని రద్దు చేసి గవర్నమెంట్ కాలేజీలుగా వాటికి పర్మిషన్ తీసుకొచ్చి నిర్మించాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ 12వ తారీఖున జరిగే పోరుబాట కార్యక్రమానికి వేలాదిగా తరలి వచ్చి కలెక్టర్ గారికి మా జిల్లా అధ్యక్షులు పినిపేశ్వరరావు గారి ఆధ్వర్యంలో, మరి అన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జీల ఆధ్వర్యంలో కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఆ రోజున కలెక్టర్ గారికి వినతిపత్రం సమర్పిస్తామని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం.